హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని నా దేవుని నేనైతే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్న ఇవేంటియో మీకు తెలుసు కదా, ఇవి తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరని నేను అనుకుంటున్నాను. ఇవి ప్రతి ఇంట్లో ఉండాల్సినవే, నిత్యావసర వస్తువు, మన వంటశాలలో ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇవి వేరుశనగలు, పల్లీలు అంటారు వీటిని. వేరుశనగకాయలోంచి పొట్టు తీసేస్తే వచ్చేసే ఇవి పల్లీలు, శనక్కాయ గింజలు అంటుంటారు. వీటిని మనం ఎక్కువగా టిఫిన్స్ చేసే వాళ్ళైతే చట్నీస్ కోసం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి చట్నీస్తో పాటుగా వీటిని మనం ఇంకా వేరే రకంగా కూడా వాడుకోవచ్చు. మన రెస్టారెంట్స్ వాటిల్లో మాత్రం వీటిని ఉడకబెట్టేసి గుగ్గిళ్ళుగా చేసేసి మన వాళ్ళకి ఏమంటారు, ఇలా డ్రింక్ చేసే వాళ్ళకి, వాళ్ళను తినడానికి ఏమో అంటారు కదా, ఏమంటారు అది, స్నాక్స్ అంటారా, మంచింగ్ అంటారు. పిల్లలకు పెడితేనేమో స్నాక్స్ అయిపోతాయి, ఉడకబెట్టి బాక్స్లో పెట్టేసి పిల్లలకు పంపిస్తే. అదే డ్రింక్ చేసే వాళ్ళకి రెస్టారెంట్లలో వీళ్ళు కొనుక్కుంటూ ఉంటారు, గ్యాస్ ఇచ్చేసి వాళ్ళకి కొన్ని ఇలా ఒక బౌల్లో పెట్టేసి ఒక గ్లాసు పెట్టేస్తూ ఉంటారు. వీటిని మనము మంచింగ్ కోసం ఉపయోగిస్తూ ఉంటారు. వీటిని మనం ప్రతి ఇంట్లో ప్రతి ఇల్లాలు వీటిని పల్లీ చట్నీ, అచ్చం పల్లీ చట్నీ చేసుకొని తింటూ ఉంటారు. టమాటో వేసేసి, పుదీనా కొత్తిమీర వేసేసి ఇలా వేరే వేరే వెరైటీగా పల్లీ చట్నీ చేసుకుంటూ ఉంటారు. అన్ని చట్నీస్లోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది, అన్ని టిఫిన్స్లోకి పల్లీ చట్నీ అనేది. అయితే ఈ పల్లీలు అనేవి మనము చట్నీస్లోకే కాకుండా ఇలా ఉడకబెట్టిన గుగ్గిళ్ళలా కాకుండా నానబెట్టి కూడా తీసుకుంటే చాలా మంచిది. నానబెట్టి తీసుకోవడం వల్ల ఇంకా ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి. వీటిని ఇలా పెంకులో వేసేసి, కళాయిలో వేసేసి వేడి చేసేసి వేంపుకొని కూడా తింటూ ఉంటారు. వేంపుకొని తినడం ఒక విధమైతే, ఉడకబెట్టుకొని తినడం ఒక విధమైతే, ఇలా చట్నీస్లో వాడడం ఒక విధమైతే, ఇంకొక విధం ఏంటంటే వీటిని నైట్ నానబెట్టేసి మార్నింగ్ లేవగానే పరిగడుపున తినేస్తే ఇలా తినడం వల్లనే, నానబెట్టిన పల్లీలు తినడం వల్లనే ఎక్కువగా మంచి పోషకాలు అనేవి మనకి కావాల్సినటువంటి విటమిన్స్, మినరల్స్ అన్నీ మనకు బాగా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ పల్లీలు అనే వాటిని మనమైతే ఒక మంచి పోషక పదార్థంగా చెప్పుకోవచ్చు. ఈ పల్లీలతోనే మనకి పల్లి నూనెనైతే తయారు చేస్తూ ఉంటారు. ఈ పల్లి నూనెని, ఈ పల్లీలు ఇలా మొలకలు వచ్చినాయి, ఖరాబ్ అయిపోయినాయి ఉంటాయి. అవి తినడం వల్ల మనకైతే క్యాన్సర్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఇట్లా మొలకలు వచ్చినవి, పాడైపోయినాయి, నలుపు రంగులోకి మారిన పల్లీలు అయితే అస్సలు తీసుకోవద్దు, హెల్త్కి అస్సలు మంచిది అయితే కాదు. ఈ వీటిని మనం మంచిగా ఫ్రెష్గా ఉన్నప్పుడే తీసుకోవాలి. ఇప్పుడు షాప్ నుండి కొనుక్కొచ్చినవి ఇవి చాలా పచ్చిగా ఉన్నాయి. వీటిని ఎండబెట్టి డబ్బాలో పోసేసుకోవాలి. ఎండబెట్టకుండా డైరెక్ట్ వీటిని డబ్బాలో పోసేసుకుంటే 1 వీక్లో వీటికైతే బూజు వచ్చేస్తుంది. బూజు వస్తుంది, బూజు కాకుండా చేదు అయిపోతాయి అన్నమాట. ఆ చేదుగా ఉన్నాయి తినడం వల్లనే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అవే క్యాన్సర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అని అంటుంటారు కదా. అట్లా ఇవి చేదు రాకుండా ఉండడం కోసం వీటిని ఒక 2 డేస్ ఎర్రటెండలో ఎండబెట్టేసి మన డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే మనకు 1 మంత్ వరకు నిలువ ఉండిపోతాయి. మనకి బూజు రావడం, చేదు రావడం లాంటివి అయితే ఉండవు ఫ్రెండ్స్. ఈ పల్లీలని మనము ఏ విధంగా అయినా తీసుకోవచ్చు. ఇంకా పల్లి చట్నీయే కాకుండా మనకి వీటిని స్వీట్స్లో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. పల్లి పట్టి ఉంటుంది కదా, పల్లి పట్టిని కూడా వీటిని ఏంపేసి పొట్టు తీసేసి ముక్కలు ముక్కలుగా చేసేసి బెల్లం పాకం పట్టేసి పల్లీలోని ఆ పాకంలో వేసేసి ఒక నెయ్యి పూసిన బౌల్లో వేసేసి ఇలా పల్లి పట్టిలాగా కూడా తయారు చేస్తారు. అలా కాకుండా రోజు ఎర్లీ మార్నింగ్ ఈ గుప్పెడు పల్లీలకి పిరికెడు బెల్లం కలుపుకొని తిన్నా కూడా మనకి బెల్లము పల్లీలు కలిపి తినడం వల్ల ఐరన్ ఎక్కువగా వచ్చేస్తుంది అని చెప్పేసి మన తాత ముత్తాతలు ఇప్పుడు చెప్తూ ఉంటారు. అలా కూడా తినొచ్చు. కాకపోతే పచ్చి పల్లీలు బెల్లము అనేవి ఎప్పుడు తినాలంటే కొంచెం కొంతమందికి తినబుద్ధి కాదు కాబట్టి పల్లి పట్టీలాగా చేసుకొని స్టోర్ చేసేసుకున్న 15 డేస్కి ఒకసారి మళ్ళీ మళ్ళీ చేసేసుకోవచ్చు. ఇలా కూడా పల్లీలను ఉపయోగించవచ్చు. ఈ పల్లి నూనెలో ఎక్కువగా కొలెస్ట్రాల్ అయితే ఉంటుంది. పల్లీలు ఎక్కువగా తినడం వల్ల కొలెస్ట్రాల్ పెరుగుద్ది పల్లి నూనె అని అంటూ ఉంటారు. చెడు కొలెస్ట్రాల్ ఎక్కువగా పెరగకుండా ఉండాలంటే పల్లి నూనెకు బదులుగా రైస్ బ్రౌన్ ఆయిల్ వాడుతూ ఉండాలని చెప్పేసి ఇప్పుడైతే చాలామంది అంటున్నారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ పల్లీల గురించి మనం ఈరోజు తెలుసుకున్నది. వీలుంటే మీరు కూడా పల్లీలను నానబెట్టుకొని తినండి, ఉడకబెట్టుకొని తినండి. ఉడకబెట్టుకొని నానబెట్టుకొని తినలేని వాళ్ళు డైలీ ఎట్లాగా టిఫిన్స్ అయితే చేసుకుంటారు. అదే విలేజ్లో ఉండే వాళ్ళు టిఫిన్స్ చేసుకోరు కాబట్టి అన్నంలో వేసుకొని తినడం కోసమైనా పల్లీ చట్నీ చేసుకోవచ్చు. మా అమ్మ వాళ్ళైతే పాతకాలంలో అయితే పల్లీ చట్నీ అచ్చం పల్లీలే ఈ పిరికడు పల్లీలు వేసేసి ఏంపేసి అందులో రోట్లో వేసి దంచి అందులో కారం వేసేసి పోపు కూడా పెట్టకుండా తినేవాళ్ళు. మా అమ్మ అయితే పోపు పెట్టేసేది, ఓన్లీ పల్లీలే. అర కేజీ పావు కేజీ పల్లీలు పోసేసి చట్నీ చేసేస్తే పచ్చిమిర్చిలు ఏంపి పల్లీలు ఏంపి చట్నీ చేసేస్తే ఒక బౌల్లో పెట్టేస్తే మేము 2 డేస్ వరకు పల్లీ చట్నీని అయితే తినేది. అంత కమ్మగా ఉండేది. మా అమ్మ చేసినట్టు పల్లీ చట్నీ నేను ఇప్పటి వరకు చేసుకోలేదు. అచ్చం పల్లీలతో అయితే నేను ఖచ్చితంగా పల్లీలలో కొత్తిమీరను, పుదీనాను, కరివేపాకును ఏదో ఒకటి యాడ్ చేసేసుకుంటూ టమాటాను అలా యాడ్ చేసేస్తూ పచ్చడి చేసుకున్నాను. కానీ అచ్చం పల్లీలు మా అమ్మ చేసినట్టుగా నేను ఇప్పటి వరకు చేసుకోలేదు ఫ్రెండ్స్. Okay friends, bye.